హాయ్ అండి, అందరికీ నమస్తే. సౌజన్యకిరణ్ vlogs స్వాగతం. నేను మా వారు తిరుపతికి వెళ్ళామండి. ఫంక్షన్ ఉందని వెళ్ళాము. ఫంక్షన్ అయిపోయింది. నెక్స్ట్ డే వకులమాత టెంపుల్ వెళ్తున్నామండి. ఆటో మాట్లాడుకుని వెళ్తున్నాము. టెంపుల్ ఎంట్రన్స్ అండి. లోపలికి రాగానే మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, టెంపులే వకులమాత టెంపుల్ అండి. మెట్ల మార్గం అండి. అటు ఇటు చెట్లతో చాలా బాగుంది. చిత్తూరు జిల్లా పేరూరు బండపై వకులమాత ఆలయం ఉన్నదండి. కలియుగ విష్ణు అవతారంగా భావించబడుతున్న వెంకటేశ్వరుని తల్లిగారిగా చెప్తారు. ఈమె యశోద అవతారంగా చెప్తారండి. యశోదాదేవి కృష్ణయ్యను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేసిన తర్వాత కంసుని వదనానంతరము శ్రీకృష్ణుడి తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల చెంత చేరతారు. తల్లిదండ్రుల దగ్గరే వివాహాది కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తాను శ్రీకృష్ణుడి వివాహాన్ని స్వయంగా చేసి సంతోషించే భాగ్యం నోచుకోలేదు కదా అని చింతిస్తున్న యశోద మాత మనసు తెలుసుకున్న శ్రీకృష్ణ పరమాత్మ, నీవే నాకు వివాహాన్ని చేసి సంతోషించే భాగ్యాన్ని కలిగిస్తున్నానంటూ అభయమిచ్చాడు. అది ఈ ద్వాపరయుగంలో కాదు, వచ్చే కలియుగంలో అని వరమిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు ఇచ్చిన వరంతో కలియుగంలో యశోదాదేవి వకులమాతల వెంకటాచల శిఖరాలపై యోగిన్లా తపస్సు ఆచరిస్తుండగా శ్రీవారు ప్రత్యక్షమై అలా స్వామివారి ఆలనా పాలన చూసిన వకులాదేవి పద్మావతి దేవిని ఇచ్చి స్వయంగా వివాహం చేసింది. అలా యశోదాదేవి కలియుగంలో వకులమాతలా మారి తన కోరికను నెరవేర్చుకుంది. ఇదండి నాకు వకులమాత గురించి తెలిసిన కొన్ని విషయాలు.
మా మిస్సెస్ చెప్పినట్టు ఈ వకులమాత టెంపుల్ పేరూరు బండ పై దగ్గర ఉన్నదండి. ఈ పేరూరు బండ మనకి తిరుపతి నుంచి చంద్రగిరికి వెళ్తున్నప్పుడు మన బెంగళూరు హైవే మీద కనిపిస్తుందండి. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, ఆర్చ్ ఉంటుంది. ఇది బెంగళూరు హైవే మీద లెఫ్ట్ సైడ్లో మనకి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి తిరుమల కొండలు కూడా కనిపిస్తుంటాయి. ఇది ఈ మధ్యనే బాగా ప్రాచుర్యం పొందిందండి. ఇది ఒకప్పుడు ఒక ఘన చరిత్ర గల టెంపుల్. శిథిలావస్థ తర్వాత మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశారు. టెంపుల్ వ్యూ చాలా బాగుందండి. పెద్దవాళ్ళకైతే ఈవినింగ్ టైం బాగుంటుందండి.
కొంచెం కొండపైకి నడవాలంటే కొంచెం పెద్దవాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది చెప్పాలంటే. అందుకని ఈవినింగ్ టైం మీరు ఈ టెంపుల్కి వచ్చేదానికి ప్రాధాన్యత ఇవ్వండి. పిల్లలైతే ఈజీగానే పైకి ఎక్కగలరు, పెద్దవాళ్ళు మాత్రం కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఈవినింగ్ టైం అయితే బాగుంటుంది. మేము కొంచెం 11:30 12 ఆ టైంలో పోయాం. కొంచెం ఎండాకాలం కాబట్టి కొంచెం కొంచెం కష్టం అనిపించిందండి పైకి వెళ్ళడానికి. కానీ పైకి వెళ్ళిన తర్వాత మాత్రం టెంపుల్ యొక్క వ్యూ చాలా బాగుందండి. ఆలయం లోపలికి మాకు కెమెరా అలవలేదు కాబట్టి బయట నుంచే ఫోటో తీయాల్సి వచ్చింది. కొండపై నుంచి మీకు నాకు కనిపించినని మీకు ఫోటో షూట్ చేశాను నేను. కింద పార్కింగ్ స్థలం కానీ, బైక్స్ పార్కింగు, కార్ పార్కింగు, పెద్ద పుష్కరిణి కూడా ఉన్నదండి. ఈ టెంపుల్ ఈ మధ్యనే రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి మోడర్న్గా ఉందండి. కానీ చాలా వెంకటేశ్వర తల్లి గారు కాబట్టి కొంచెం ప్రాధాన్యత గల టెంపుల్ అండి. Thank you. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని. Thank you, thank you very much.